Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీలో రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి అన్నదాత పథకం ద్వారా అయితే కనుక ఇరవై వేల రూపాయలు అనేది సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక జమ అయితే చేస్తున్నారు. సో ఈ పథకానికి సంబంధించి ఎవరెవరు అర్హులవుతారు, సో ఈ పథకానికి సంబంధించిన డబ్బులు ఎవరెవరికి జమ చేస్తారు, సో ఈ పథకానికి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది, సో దానికి సంబంధించి ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి, ఎలా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది, దానికి సంబంధించిన వివరాలు అనేది అయితే వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది, వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకైతే గనక సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అదిరిపోయే శుభవార్తనైతే ప్రకటించడం జరిగింది. రైతులకైతే కనుక ప్రతి సంవత్సరం మనకు అన్నదాత పథకం ద్వారా అయితే కనుక ఇరవై వేల రూపాయలు అనేది రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి జమ చేస్తామని అయితే చెప్పారు. అంతేకాకుండా మనకు కౌలు రైతులకు కూడా ఈ యొక్క ఇరవై వేల రూపాయలు జమ చేస్తామని అయితే కనుక ఇదివరకు అయితే చెప్పడం జరిగింది. దాదాపుగా ఏపీలో చూసుకున్నట్లయితే ప్రస్తుతం యాభై ఐదు లక్షల మంది రైతుల బ్యాంక్ ఖాతాల్లోకైతే కనుక అంటే ఇంచుమించుగా మనకు ఈ పథకానికి అర్హత పొందే అవకాశం అయితే ఉందన్నమాట. ఇక మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క ఇరవై వేల రూపాయలని సంవత్సరానికి జమ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. సో ఎన్ని విడతల్లో జమ చేస్తామనేది అయితే కనుక ఇంకా క్లారిటీ అయితే రాలేదన్నమాట. మనకు ఇరవై వేల రూపాయలను మూడు విడతల్లో జమ చేస్తారా లేకపోతే రెండు విడతల్లో జమ చేస్తారనేది అయితే కనుక మనకు త్వరలోనే క్లారిటీ అయితే రానుంది. మొత్తానికి సంవత్సరానికి చూసుకున్నట్లయితే ఇరవై వేల రూపాయలు అనేది అయితే కనుక ప్రతి రైతు బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. మరి ఈ పథకానికి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది, సో కొత్త అప్లికేషన్స్ అనేది ఎప్పటి నుంచి తీసుకుంటారు, ఎక్కడ అప్లై చేసుకోవాల్సి ఉంటుంది, అదేవిధంగా అప్లై చేసుకునేటప్పుడు ఏ ఏ డాక్యుమెంట్స్ కావాల్సి ఉంటుంది, సో దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాము. మొదటగా ఈ పథకానికి సంబంధించి అర్హత ఏంటంటే కనుక మనకు మీకు పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మీరు అర్హులై ఉన్నట్లయితే కనుక తప్పకుండా ఈ పథకానికి కూడా మీరు అర్హులైతే అవుతారనమాట. సో అదొక ముఖ్యమైన అప్డేటు. ఇక రెండోది, మీరు ఈ పథకానికి సంబంధించి అప్లికేషన్ అనేది అయితే పెట్టుకునేటప్పుడు పక్కాగా ఏంటంటే కనుక మీ యొక్క ఆధార్ కార్డు, అదేవిధంగా మీ యొక్క రేషన్ కార్డు, వీటితో పాటు మీ యొక్క పొలం ఉంటుంది కదా, ఆ పొలానికి సంబంధించి పట్టాదారు పాస్ పుస్తకం అనేది ఉంటుందన్నమాట. సో అది వీటి జెరాక్స్ అయితే కనుక పెట్టాల్సి ఉంటుంది. ఇక తర్వాత వీటితో పాటు ఈ డబ్బులు అనేది డైరెక్ట్గా బ్యాంక్ ఖాతాల్లోకి జమ చేస్తారు కాబట్టి కంపల్సరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా మీ బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ అనేది కూడా అయితే లింక్ అయి ఉండాలన్నమాట. అంటే మీ బ్యాంక్ అకౌంట్కు ఆధార్ అనేది కూడా అయితే కనుక లింక్ అయి ఉండాలి. సో ఆధార్ ద్వారా మనకు పేమెంట్లు అనేది అయితే కనుక చేస్తారు కాబట్టి ఇవన్నీ అయితే కనుక మీరు అప్లికేషన్ అప్పుడు అప్లై చేసుకునేటప్పుడు అయితే కనుక ఈ డాక్యుమెంట్స్ ఇవ్వాల్సి ఉంటుంది. వీటితో పాటు క్యాస్ట్, ఇన్కమ్ సర్టిఫికేట్లు కూడా అయితే కనుక మనకు అడగడం జరుగుతుంది అనమాట. అవి కూడా అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఇక తర్వాత చూసుకున్నట్లయితే మనకు దీనికి సంబంధించిన అర్హతలు అనేది ఇంకా ప్రస్తుతం గవర్నమెంట్ అయితే కనుక రిలీజ్ చేయలేదు. గత ప్రభుత్వంలో చూసుకున్నట్లయితే మనకు వైఎస్ఆర్ రైతు భరోసా పథకం ఉండేది, దాని ప్లేస్లోని ఇప్పుడు అన్నదాత పథకాన్ని అయితే తీసుకొచ్చారు. అప్పుడేంటంటే సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అయితే పెట్టడం జరిగిందనమాట. అంటే ల్యాండ్ అనేది ఇంత ఉండాలి, అదేవిధంగా మనకి ఈ యొక్క గవర్నమెంట్ ఎంప్లాయ్ అనేది అయితే కనుక ఉండకూడదు, ట్యాక్స్ అనేది పే చేయకూడదు, ఫోర్ వీలర్ అనేది ఉండకూడదు, ఇట్లాంటివి ఆ రూల్స్ అయితే పెట్టారనమాట అప్పట్లో అయితే కనుక. సో ఈసారి మనకు ఎలాంటి రూల్స్ పెడతారనేది అయితే కనుక ఇంకా క్లారిటీ అయితే రాలేదన్నమాట. సో మ్యాక్సిమం ఇప్పుడు ఈ యొక్క పిఎం కిసాన్ పథకానికి అర్హత ఉండే రైతులందరికీ అన్నదాత పథకం అనేది అయితే కనుక వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మరి ఈ అప్లికేషన్ ప్రాసెస్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది అనేది ఒకసారి చూసుకున్నట్లయితే మనకు జూలై నెలలో ఈ అప్లికేషన్ ప్రాసెస్ అనేది అయితే కనుక స్టార్ట్ అవుతుంది. సో మనకు అప్లై చేసుకోవడానికి టైం ఇస్తారు. మనకు గ్రామ వార్డు సచివాలయాలు ఉన్నాయి కదా, వీటిలోనే మనకి అప్లికేషన్ అనేది అయితే కనుక పెట్టుకోవడం జరుగుతుంది. సో మనకు ఆలోపు కొత్త రిక్రూట్మెంట్ కూడా జరుగుతుంది అనమాట వాలంటీర్లకు సంబంధించి. సో వాలంటీర్ల ద్వారానే మనకు ఈ ప్రొసీజర్ అంతా అయితే కనుక స్టార్ట్ అయితే అవుతుందన్నమాట. ఇక డబ్బులు మళ్ళీ మనకు ఎప్పుడు జమ చేసే అవకాశం ఉంటుంది, ఇరవై వేల రూపాయలు కదా, ఇది విడతల వారీగానే జమ చేస్తారు పక్కగా, రెండు లేదా మూడు విడతల్లో అయితే జమ చేస్తారు. మనకు ఆగస్టు నెలలో జమ చేసే అవకాశం అయితే ఉందన్నమాట. సో మనకు ఒకవేళ మూడు విడతల్లో జమ చేస్తే కనుక దాదాపుగా ఆరున్నర వెయ్యి ఆరున్నర వెయ్యి ఏడు వేలు, లేదు ఒకవేళ రెండు విడతల్లోనే జమ చేసినారంటే పదివేలు పదివేలు ఈ రకంగా జమ చేసే అవకాశం అయితే ఉంటుంది. సో త్వరలోనే పథకానికి సంబంధించిన విధి విధానాలు, అర్హతలు, తర్వాత ఇంకా రిమైనింగ్ మనకు కొత్త కొత్త రూల్స్ విడుదల చేసే అవకాశం అయితే ఉంది. సో ఈ పథకానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ అనేది మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.